నరసింహ నీ వంటి దొరను సంపాదించి కుమతి మానవులనే కొలువజాల పెక్కువైశ్వర్యంబు లీయలేకున్నను పొట్టకు మాత్రము పోయరాదే. ఘనముగాదిది నీకు గరుణను పోషింప కష్టమంటని స్వల్ప కార్యమయ్య పెట్టజాలక ఏల భిక్షమెత్తించెదు నన్ను బీదను చేసి నావదేమి? అమల కమలాక్ష నేనిట్లు శ్రమ పడంగా కన్నులకు పండువై నీకు కానబడునే. భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఆ ఆ ఆ. భావం: ఓ నరసింహ, నీ వంటి గొప్ప దొరను సంపాదించిన నేను నీచబుద్ధి కలిగిన మానవుల సేవ చేయలేను. నీవు నాకు గొప్ప ఐశ్వర్యం ఇవ్వనవసరం లేదు. నా చిన్న పొట్ట పోషించుకునేంత ఇస్తే చాలు. నీకు ఇది చెప్పుకోదగ్గ పని ఏమీ కాదు. నాపై దయతో నన్ను పోషించడం నీకు కష్టం కాని విషయమే. నాకు సరిపోయినంత ఇవ్వకుండా ఇలా ఎందుకు నాచే భిక్షమెత్తుకునేలా చేస్తున్నావు? ఇలా నన్ను బీదవాడిని ఎందుకు చేసినావు? ఓ పవిత్రమైన కమలముల వంటి కన్నులు కలిగినవాడా, నేను ఇలా శ్రమపడుతుంటే నీ కళ్లకు పండుగలా కనపడుతుందా అంటూ తన కష్టాలను స్వామికి నివేదిస్తూ, స్వామితో ఆత్మీయ సంభాషణ చేస్తూ కష్టాలు తీర్చమని నివేదిస్తున్నాడు శేషప్ప. ఇది ఒక రకమైన భక్తి నివేదనా మార్గమే. అదే శేషాచలదాస శైలి.